స్నేహితులారా, ఒకప్పుడు దేవి లక్ష్మి, భగవాన్ విష్ణువు క్షీరసాగరంలో శేషనాగు పానుపుపై విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు దేవి లక్ష్మి భగవాన్ విష్ణువుని ఇలా అడిగింది: ఓ ప్రభూ, స్త్రీ శరీరంలో ఏ అవయవం ఆమె సౌభాగ్యంతో ముడిపడి ఉంటుంది? దయచేసి స్త్రీల శరీర అవయవాల శుభ లక్షణాల గురించి వివరంగా చెప్పండి. భగవాన్ శ్రీహరి విష్ణువు చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నారు: ఓ దేవీ, నీవు ఈరోజు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగావు. ఈ సంసారంలో స్త్రీ ప్రాముఖ్యత అత్యంత గొప్పది. వివిధ అవస్థల్లో స్త్రీ తన కర్తవ్యాన్ని నిర్వహిస్తుంది. కన్యగా తండ్రి ఇంటికి సౌభాగ్యం తెస్తుంది, భార్యగా మామిడి ఇంటికి సౌభాగ్యం తీసుకొస్తుంది, తల్లిగా సంతానానికి సౌభాగ్యం ప్రసాదిస్తుంది. కాని భార్యగానే ఆమె తన ఉత్తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తుంది. స్త్రీ శరీర అవయవాల నుంచే ఆమె ఆచరణ, సౌభాగ్యం తెలుస్తుంది. అలాంటి శుభ అవయవాలున్న స్త్రీ తండ్రి, భర్త, కుమారుడికి అత్యంత భాగ్యవంతురాలు అవుతుంది. ఓ దేవీ, నీవు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చేముందు నీకు ఒక మహా సతీ చరిత్ర చెప్తాను. ఆమె దామోదరుడి భార్య, తన మహాత్యాగంతో నన్ను ప్రసన్నురాలిని చేసింది. ఓ దేవీ, ఎవరైతే ఈ మహాకథను శ్రవణం చేస్తారో వారి సమస్త పాపాలు, దారిద్ర్యం నాశనమవుతాయి. అందుకే ఈ కథను పూర్తిగా శ్రద్ధగా విను. దేవి లక్ష్మి ఇలా అంది: ఓ ప్రభూ, ఆ మహాసతీ కథను తప్పక చెప్పండి, నేను శ్రద్ధతో వింటాను. భగవాన్ విష్ణువు ఇలా అన్నారు: ఓ దేవీ, పూర్వకాలంలో కాంచి నగరంలో భక్తుడు దామోదరదాసు, అతడి భార్య నివసిస్తున్నారు. వారి ఇంట్లో వీరిద్దరు తప్ప మరెవరూ లేరు. ఇద్దరూ అత్యంత దయాళువులు, శ్రద్ధావంతులు. వారి స్వభావం అత్యంత ఉదారంగా ఉండేది. ఇద్దరు పరమ సంతోషులు, భగవద్భక్తులు. దామోదరుడు ప్రతిరోజూ గ్రామం నుంచి భిక్షమెతుక్కొస్తే అతడి భార్య భోజనం తయారుచేసేది. ఒకవేళ ఇంటి గడపపై అతిథి వస్తే వారు అతడిని సేవించి భోజనం పెట్టిన తర్వాతే తాము తినేవారు. అతిథి రాకపోతే పశుపక్షులకు వారి భాగమిచ్చి భగవాన్ నామం స్మరిస్తూ ప్రేమతో భోజనం ఆస్వాదించేవారు. వారి మనసులో ఏ విధమైన ద్వేషం, అహంకారం లేవు. భిక్షలో ఏమి దొరికినా అందుకే సంతుష్టులై ఉండేవారు. ఎక్కువ కోరికలు కలిగ ఉండేవారు కాదు. భిక్ష కూడా దొరకపోతే కూడా ఈశ్వరునికి కృతజ్ఞతలు చెప్పుతూ శాంతిగా నీళ్లు తాగా నిద్రపోయేవారు. వారి దగ్గర అసంతోషం, అశాంతి కూడా దరిచేరవు. వారిలో భగవాన్ పట్ల దృఢ విశ్వాసం, శ్రద్ధ ఉండేది. అందుకే తమ దారిద్ర్య పరిస్థితికి ఎన్నడూ భగవాన్ని నిందించలేదు. అలా ఒకరోజు దామోదర దాసు భిక్షకోసం ఇంటినుంచి బయలుదేరాడు. ఇల్లు ఇల్లుగా తిరిగినా ఎవరూ భిక్ష ఇవ్వలేదు. ఆ రోజు అన్నపు ఒక్క గింజ కూడా దొరక్కపోయింది. నిరాశతో దామోదరదాసు ఇంటికి వచ్చి భార్యతో ఇలా అన్నాడు: ఓ ప్రియమా, ఈరోజు భిక్షలో అన్నపు ఒక్క గింజ కూడా దొరక్కలేదు. ఈరోజు ఆకలితోనే నిద్రపోవాలని ఉంది.
బహుశా ప్రభువు ఇష్టము అదే అయి ఉండాలి. అంతలోనే వారి గడపపై ఒక అతిథి వచ్చి నిలబడి, ఇంట్లో ఎవరున్నారు బాయ్? నేను అతిథిని, చాలా ఆకలిగా ఉంది. తినడానికి ఏదైనా ఇవ్వండి. మీ గడపపై పెద్ద ఆశతో వచ్చాను అంటూ అరిచాడు. దామోదరుడు చూస్తే గడపపై ఒక అత్యంత వృద్ధుడు నిలబడి ఉన్నాడు. చాలా బక్కచిక్కి ఆకలితో కనిపిస్తున్నాడు. అతడిని చూసి దామోదరదాసు ప్రణామం చేసి ఇలా అన్నాడు, ఓ స్వామీ, మా పేద ఇంటికి పాదార్చండి. మీకు స్వాగతం. ఈ దాసుడికి ఏ ఆజ్ఞ? అప్పుడు ఆ వృద్ధ సాధువు ఇలా అన్నాడు, ఓ విప్రా, నీవు అతిథులను గొప్ప గౌరవంతో స్వీకరిస్తావని, వారికి భోజనం పెడతావని విన్నాను. నీ గడపనుంచి ఏ ప్రాణీ ఖాళీ చేతులతో వెళ్ళదు. అందుకే నీ గడపపై వచ్చాను. నీవు భగవాన్ విష్ణువు గొప్ప భక్తుడివి. అందుకే నీవు నాకు తినడానికి ఏదో ఒకటి తప్పక ఇస్తావని నమ్మకం. అందుకే ముట్టెడ భిక్షకోసం నీ గడపపై వచ్చాను. దయచేసి నా ఆకలి తీర్చు. నేను ఆకలితో చాలా వ్యాకులుడిని. చాలా రోజులుగా భోజనం చేయలేదు. నాలో నడవడానికి కూడా శక్తిలేదు. భిక్ష దొరక్కపోతే నీ గడపపైనే ప్రాణాలు వదిలేస్తాను. ఆ వృద్ధ సాధువు మాటలు విని దామోదరదాసుకి చాలా దుఃఖం కలిగింది. మళ్లీ దామోదరదాసు ఆ వృద్ధ సాధువుని ఆసరాగా పట్టుకుని ఇంట్లోకి తీసుకొచ్చాడు. దామోదరుడు తన భార్యతో ఇలా అన్నాడు, ఓ ప్రియమా, ఇంటికి అతిథి వచ్చారు. వారికి భోజనం ఏర్పాటు చేయాలి. ఇది వినగానే దామోదరుడి భార్య ఇలా అంది, ఓ స్వామీ, ఇంట్లో పగిలిన మట్టి గంగాళం తప్ప ఏమీ లేదు. అన్నపు ఒక్క గింజ కూడా లేదు. మనం ఆకలితోనే 2 రోజులు గడిపేశాం. ఈ అతిథికి ఏమి పెట్టాలి? ఈ రోజు కూడా నీవు భిక్షలో ఏమీ తీసుకురాలేదు. దామోదరుడు ఇలా అన్నాడు, ఓ ప్రియమా, ఈ వృద్ధ సాధువు చాలా ఆకలితో ఉన్నారు. నడవడానికి కూడా అసమర్థులు. ఇది సౌభాగ్యంగా మన ఇంటికి పాదార్చారు. మన ఇంటికి వచ్చిన అతిథిని సేవ చేయకపోతే మహాపాపం వస్తుంది. అతిథిని ఆకలితో ఇంటినుంచి పంపలేం. దామోదరుడి భార్య మనసులోనే భగవాన్ని ప్రార్థిస్తూ ఇలా అంది, ఓ గోవిందా, ఇంతకైన పరీక్ష ఎందుకు తీసుకుంటున్నావు అని. మళ్లీ క్షణంలో ఆ సతీ మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆమె చాలా సంతోషించింది. తన భర్తతో ఇలా అంది, ఓ నాథా, చింతించకు. ఈరోజు అతిథి సేవ పెద్ద ప్రేమతో జరుగుతుంది. నీవు పొరుగంటినుంచి కత్తెర తీసుకొచ్చు. ఈ మాట విని దామోదరుడికి ఆశ్చర్యం కలిగింది. వెంటనే పరుగెత్తుకుంటూ వెళ్లి పొరుగంటినుంచి కత్తెర తీసుకొచ్చి ఇలా అన్నాడు, ఓ ప్రియమా, ఇదిగో కత్తెర. ఇప్పుడు చెప్పు, దీనితో అతిథి సేవ ఎలా జరుగుతుంది? దామోదరుడి భార్య ఇలా అంది, ఓ స్వామీ, నీవు ఈ కత్తెరతో నా జుట్టు కత్తిరించు. ఈ మాట వినగానే దామోదరుడు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇలా అన్నాడు, ఓ దేవీ, స్త్రీ జుట్టే ఆమె అతి పెద్ద ఆభరణం. జుట్టు లేకుండా స్త్రీ సౌభాగ్యం, చరిత్ర కూడా నాశనమవుతుంది.
స్త్రీకి పొడవైన జుట్టే సౌందర్య ప్రతీక. ఈ పాపం నేను చేయలేను. దామోదరుడి భార్య ఒత్తిడి చేస్తూ ఇలా అంది, ఓ స్వామీ, చింతించకు. బహుశా ఇదే ప్రభువు ఇష్టం. నీవు నిర్భయంగా జుట్టు కత్తిరించు. మళ్లీ దామోదరుడు వణుకుతున్న చేతులతో నాలుగు వైపులా జుట్టు మిగిల్చి మధ్యలోని జుట్టంతా కత్తిరించాడు. దామోదరుడి భార్య ఆ జుట్టుని తీసుకుని దానితో ఒక తాడు చేసి ఇలా అంది, ఓ స్వామీ, ఈ తాడుని తీసుకుని మార్కెట్కి వెళ్లి అమ్మి భోజన సామగ్రి తీసుకొచ్చు. మళ్లీ దామోదరదాసు ఆ తాడుని తీసుకుని మార్కెట్కి వెళ్లాడు. సౌభాగ్యంగా ఆ తాడు వెంటనే అమ్ముడైంది. ఆ డబ్బుతో దామోదరుడు బియ్యం, కందిపప్పు, పిండి, నెయ్యి, చక్కెర, కూరగాయలు మొదలైన అన్ని అవసరమైన సామగ్రి కొని చాలా సంతోషంగా ఇంటికి తిరిగివచ్చాడు. మళ్లీ దామోదరుడి భార్య చాలా శుద్ధతతో, ప్రేమతో వంట చేసింది. ఇంటికి వచ్చిన ఆ వృద్ధ అతిథిని ఆసనంపై గౌరవంగా, ప్రేమతో కూర్చోబెట్టింది. ఆ సాధువుని వృద్ధుడని భావించి దామోదరుడి భార్య కొంచెం భోజనం మాత్రమే వడ్డించింది. కాని ఆ సాధువు చాలా వింతైనవాడు. భోజనం మొదలెట్టగానే కొద్ది క్షణాల్లోనే వడ్డించిన భోజనం మొత్తం తినేశాడు. ఆ సతీ మళ్లీ కొంచెం వడ్డించింది. కొంచెం కొంచెంగా ఆ సాధువు దామోదరుడి భార్య చేసిన మొత్తం వంటను ఖాళీ చేశాడు. మళ్లీ తన కడుపుపై చేయి ఉంచుతూ ఇలా అన్నాడు, మీ ఇద్దరి సేవతో నేను చాలా సంతోషించాను. చాలా రోజుల తర్వాత ఇంత భోజనం దొరికింది. మీ గురించి విన్నది నిజమే. ఈ రోజు నా తృప్తి జరిగింది. కాని నా శరీరం చాలా వృద్ధమైంది. ఈ రోజు నడవడం సాధ్యం కాదు. అందుకే ఈరోజు మీ ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటాను. సాయంత్రం ఒక ముట్టె బియ్యంతో సరిపోతుంది. ఆ సాధువు ఇలా అనగానే దామోదరుడు ఇలా అన్నాడు, ఆజ్న మహారాజ్, విశ్రాంతి తీసుకోండి. సాయంత్రం భోజనం ఏర్పాటు చేస్తాను. ఇలా అని దామోదరుడు తన భార్య దగ్గరకు వెళ్లి ఇలా అన్నాడు, ఓ ప్రియమా, మన అతిథికి నడవడానికి శక్తిలేదు. అందుకే ఈరోజు మన ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటారు. కాని సాయంత్రం భోజనం ఎలా ఏర్పాటు చేయాలి? సాయంత్రం భోజనం ఎక్కడినుంచి తయారు చేయాలి? ఇది వినగానే దామోదరుడి భార్య ఇలా అంది, ఓ స్వామీ, చింత ఏమిటి? నా జుట్టు ఇంకా మిగలే ఉంది. నీవు మళ్లీ నా జుట్టు అమ్మి మార్కెట్నుంచి సామగ్రి తీసుకొచ్చు. మళ్లీ కత్తెర పనిచేసింది. సతీ జుట్టు కత్తిరించబడింది. అందులోంచి తాడు తయారైంది. దామోదరుడు మళ్లీ ఆ తాడుని తీసుకుని మార్కెట్కి వెళ్లాడు. సౌభాగ్యంగా అది కూడా అమ్ముడైంది. ఆ డబ్బుతో భోజన సామగ్రి కొని ఇంటికి తిరిగివచ్చాడు. దామోదరుడి భార్య సాయంత్రం భోజనం తయారుచేసింది. అతిథిని గౌరవంగా కూర్చోబెట్టి భోజనం వడ్డించింది. అతిథి కొంచెం కొంచెంగా ఒక్కో బియ్యం గింజను ఏరుకుంటూ మొత్తం భోజనం తినేశాడు.
మళ్లీ ఆ వృద్ధ అతిథి ఇలా అన్నాడు, అరెబ్బాయ్, ఈరోజు చాలా అలసిపోయాను. రాత్రికి ఇక్కడే పడుకుంటాను. ఉదయాన లేచి వెళ్తాను. ఇది విని దామోదరుడు ఇలా అన్నాడు, సరే మహారాజ్, మీ ఇష్టం. ఈరోజు మా ఇంట్లోనే విశ్రాంతి తీసుకోండి. ఆ వృద్ధ అతిథి దామోదరుడి ఇంట్లోనే విశ్రాంతి తీసుకోసాగాడు. దామోదరుడు, అతడి భార్య ఇద్దరూ ఆ వృద్ధ అతిథి సేవలో పడ్డారు. వారి పాదాలు నొక్కసాగారు. పాదాలు నొక్కుతూ నొక్కుతూ రాత్రి గడిచిపోసాగింది. ఆ అతిథి కూడా నిద్రపోయాడు. వారు చాలా విలక్షణమైన సాధువులు. నిజానికి వారు మూడు లోకాల స్వామి. కాని దామోదరుడి ఇంట్లో ఆకుల పానుపుపై పడుకుని అపార శాంతి, సుఖాన్ని అనుభవిస్తున్నారు. సాక్షాత్తు భగవాన్ విష్ణువే వృద్ధవేషంలో దామోదరుడి ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ సాధు మహాత్ముడు నిద్రపోతున్నట్ట దామోదరుడు మెల్లిగా తన భార్యతో ఇలా అన్నాడు, ఓ ప్రియమా, బాబా చాలా వృద్ధులు. వారి శరీరం చాలా బక్కచిక్కిపోయింది. బహుశా రేపు ఉదయాన కూడా వీరు నడవలేరు. నేను ఉదయాన త్వరగా లేచి భిక్షకోసం వెళ్తాను. సాధు బాబాకి భోజనం పెట్టి సేవ చేద్దాం. కళ్ళు మూసుకుని ఉన్న ఆ సాధు బాబా దామోదరుడి మాట విన్నాడు. ఇద్దరు భార్యాభర్తల త్యాగం, అతిథి ప్రేమ చూసి ప్రపంచ పాలకుడైన భగవాన్ విష్ణువు కళ్ళు చెమ్మగిల్లాయి. శ్రీహరి భక్తవత్సలుడు. వారు ఏ లీల చేసినా భక్తుల క్షేమం కోసమే. పాదాలు నొక్కుతూ నొక్కుతూ ఇద్దరు భార్యాభర్తలు సాధు బాబా పాదాల దగ్గరే నిద్రపోయారు. మళ్లీ సాధు బాబా దామోదరుడి భార్య తలపై చేయి ఉంచాడు. చేయి ఉంచగానే ఆ సతీ తలపై నల్లని, దట్టమైన, పొడవైన జుట్టు పుట్టుకొచ్చింది. మళ్లీ దామోదరుడి శరీరంపై చేయి ఉంచాడు. అందుకు దామోదరుడు ఆరోగ్యవంతుడు, అత్యంత పవిత్రుడయ్యాడు. భగవాన్ దామోదరుడి గుడిసెలో దృష్టి పరికించాడు. అది ఒక్క క్షణంలో విశాలమైన మహామందిరంగా మారిపోయింది. ఆ మందిరంలో అనంతరత్నాలు, స్వర్ణం, మాణిక్యాలు, ముత్యాలు సమూహమైంది. మళ్లీ భగవాన్ ఇలా అన్నాడు, ఓ సతీ, నీ భక్తి, సమర్పణతో నేను అత్యంత ప్రసన్నుడిని. జీవితాంతం మీ ఇద్దరూ సాధన పూర్తిచేసి వైకుంఠం చేరండి. నేను నీడలా ఎప్పుడూ మీ ఇద్దరితోనే ఉంటాను. ఇలా అని భగవాన్ విష్ణువు ఆ స్థలం నుంచి అంతర్ధానమయ్యాడు. కొంతసేపటికి దామోదరుడి భార్య నిద్రలేచింది. ఆ 9 దృశ్యం చూసి ఆశ్చర్యపోయింది. నిన్నటి సంఘటనలన్నీ గుర్తుకొచ్చాయి. ఒక్కసారిగా జుట్టు ఎలా పుట్టింది? ఈ అపూర్వ వస్త్రాలు, ఆభరణాలు, అమూల్యరత్నాలు, ఈ మందిరం ఒక్కసారిగా ఎక్కడినుంచి వచ్చాయి? ఆమె వెంటనే తన భర్తను పిలిచి లేపింది. దామోదరుడు ఈ చమత్కారం చూసి తన కళ్లపై నమ్మకం కలగలేదు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఆలోచనలో పడ్డారు. మళ్లీ దామోదరుడు తన భార్యతో ఇలా అన్నాడు, ఓ ప్రియమా, నిన్న మా ఇంటికి వచ్చిన ఆ వృద్ధ సాధువు ఎక్కడపోయారు? ఇద్దరూ ఆ సాధు మహాత్ముని నాలుగు వైపులా వెతికారు. కాని ఎక్కడా కనిపించలేదు.
దామోదరుడు హర్షంతో ఉప్పొంగిపోతూ తన భార్యతో ఇలా అన్నాడు: ఓ ప్రియమా, వారు సామాన్య అతిథులు కారు. వారు సాక్షాత్తు కరుణా సింధు భగవాన్ విష్ణువే. ఈ సమస్త విభూతి సుదామలాగా మనకు కూడా ప్రసాదించారు. మనం ఇద్దరం వారిని గుర్తించలేకపోయాం. భగవాన్ విష్ణువు ఇలా అనసాగాడు: ఓ దేవీ, ఇలా దామోదరుడి భార్య స్త్రీకి అతి ముఖ్యమైన ఆభరణం త్యాగం చేసి తన భక్తి పరీక్ష ఇచ్చింది. స్త్రీకి జుట్టు అతి ముఖ్యమైన ఆభరణం. జుట్టు గంగవలె పవిత్రం. స్త్రీకి పొడవైన జుట్టు ఉంటే సౌభాగ్యం పొందుతుంది. ఏ స్త్రీకైతే చేతివేళ్లు గుండ్రని, పొడవైన, సన్నని, కలిపితే రంధ్రం లేకుండా, మెత్తని, ఎర్రని రంగు ఉంటే ఆమె సుఖభోగాలు పొందుతుంది. గోళ్లు ఎర్రని, మెత్తని, ఎత్తైన, మెరిసే ఉంటే ఐశ్వర్యం పొందుతుంది. ఏ స్త్రీకైతే మెడలో 4 అంగుళాల నాపు స్పష్టమైన 3 గీతలు ఉంటే ఆమె ఆభరణాలతో అలంకరించబడి ఉంటుంది. ఏ స్త్రీకైతే కనుబొమ్మలు ఎత్తైన, మెత్తని, సూక్ష్మమైన, ఒకదానితో ఒకటి కలిసిన విల్లు ఆకారంలో ఉంటే ఆమె కూడా సుఖ సౌభాగ్యాలు ఇచ్చేది. భగవాన్ విష్ణువు ప్రకారం ఒక స్త్రీ ముఖం గుండ్రంగా ఉండి నుదురుకుడివైపు వంగ ఉంటే ఆమె ముందు భాగ్యవంతురాలై కీర్తి పొందుతుంది. స్నేహితులారా, ఇలా భగవాన్ విష్ణువు దేవి లక్ష్మికి స్త్రీ పొడవైన జుట్టు ప్రాముఖ్యత చెప్పాడు. ఈ సాంగత్యం మీకు బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ కథలోని భక్తి, త్యాగం, అతిథి సత్కారం మనసును తడముతుంది కదా. స్త్రీ జుట్టు కేవలం సౌందర్య ప్రతీక మాత్రమే కాదు, సౌభాగ్యం, భక్తి సంకేతం కూడా. ఇలాంటి మహాకథలు మనలో భక్తిని, దయను పెంచుతాయి. మీరు ఈ కథను హృదయంలో పెట్టుకుని జీవితంలో అమలు చేయండి. ఇంకా ఇలాంటి హృదయస్పర్శి కథలు, భక్తిగాథలు వినాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి కథ మీ మనసును తాకేలా, భక్తితో నింపేలా ఉంటుంది. మీ అందరి పట్ల గల ప్రేమతో జై శ్రీహరి విష్ణు, జై మా లక్ష్మి అని మనసారా పలుకుతూ వీడ్కోలు. మీ అందరికీ ధన్యవాదాలు.